Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మా పెద్ద పాప బర్త్డే అన్నమాట. అందుకని చెప్పి టెంపుల్కి అయితే వచ్చేసినాం. చూడండి, పొద్దున్నే టెంపుల్కి వచ్చినాం, ఎందుకంటే మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కాబట్టి. ఫేస్ అంతా కాలింది కదా అని చెప్పి మా హనీ అయితే మస్తు ఏడ్చింది అన్నమాట, నేను బర్త్డే జరుపుకొని ఏంది అని చెప్పి. ఇప్పుడు కొంచెం తగ్గింది కదా, ఏం కాదులే అని చెప్పి మేము చెప్పినాం. చూడండి, కొంచెం మొత్తం ఆల్మోస్ట్ తగ్గినట్టే, కొంచెం తెల్లగానైతే పైన తోలంతా ఊడిపోయింది అన్నమాట. చూడండి, ఇప్పుడే అభిషేకం గిన అయిపోయింది, బయట కూర్చున్న ప్రసాదం గిన పెట్టిండు అన్నమాట. పొద్దున్నే మా ఆయన అయితే ఇంట్లో దీపం గిన పెట్టిన తర్వాత మళ్ళీ టెంపుల్కి వెళ్ళినాం.
బర్త్డే రోజు.
పోకరంగా తీసుకున్నాక పోకరంగా సెట్ అవుతుంది.
Happy birthday.
కొంచెం.
Happy birthday Samyukta.
సంయుక్త. డిసెంబర్లో దాన్ని.
అయ్యో, హ్యాపీ బర్త్డే అని అంటే ఇంకే ఇప్పుడే చెప్పిన.
అయితే బర్త్డే వస్తుంది అనగానే, అయితే ఎప్పుడైనా సరే దీపావళి అప్పుడు వచ్చేదన్నమాట మా హనీ బర్త్డే. స్కూల్కి పోకపోయేది. ఇప్పుడు ఫస్ట్ టైం దీపావళి వెళ్ళిన తర్వాత వచ్చిందన్నమాట. అందుకని చెప్పి మేడమ్స్కి ఏమో పాలకోవా, పిల్లలకేమో చాక్లెట్స్ అని చెప్పి 2 డేస్ నుంచి అడుగుతుంది. ఇది ఈవినింగ్ అయితే బర్త్డే సెలబ్రేషన్స్. మార్నింగ్ నుంచి ఏ వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చినాక మళ్ళీ రెడీ చేసి కేక్ గిన్నె తీసుకొచ్చి చిన్న డెకరేషన్ అయితే వేసినాం వెనకాల వేసి. ఇప్పుడైతే బర్త్డే కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం. ఆ డ్రెస్ అయితే నేను మీషోలో ఆర్డర్ చేసిన అన్నమాట. 3 ఇయర్స్ బ్యాక్ పుట్టినరోజుకి వేద్దామని తీసుకొస్తే చాలా పొడుగొచ్చింది అది. లంగానైతే మస్తు రాకుతుండే. సో అందుకని చెప్పి అట్లనే బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ చేసి దాచిన అన్నమాట. ఇప్పుడు అది 9 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 10లోకి అడుగు పెడుతుంది. ఇప్పుడైతే సెట్ అయింది ఆ డ్రెస్, ఇప్పుడు వేసుకుంది అన్నమాట. అది కూడా ఆ బర్త్డే అయిపోయే వరకే ఉంచుకున్నది. కుడుతాంది కుడుతాంది అని చెప్పి మమ్మల్ని ఆగమాగం చేసింది ఫ్రెండ్స్. ఆ డ్రెస్ ఎప్పుడు ఇప్పాలని చెప్పి బర్త్డే అయిపోయిన సెకండ్ ఇప్పి పారేసి మళ్ళీ టీ షర్టును షార్ట్ వేసుకున్నది అన్నమాట. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం. చాలా అంటే చాలా సింపుల్గా, ఎవ్వరు రాలేదు. ఒక మా అమ్మ మా నాన్న వచ్చిర్రు అన్నమాట. వాళ్ళు కూడా మేము ఇప్పుడు హనీకి కాలిన దగ్గర నుంచి మేము వచ్చేసినాం కదా పండుగ అయిపోయినాక, అప్పటి నుంచి ఫోన్ చేసి అడుగుతున్నారు కానీ ఇక చూడ్డానికి రాలేదు. వస్తాం వస్తాం అంటే ఇక హనీ బర్త్డే ఉన్నది కదా, ఎట్లయినా ఆ రోజు వస్తారు, బర్త్డేకి వచ్చినట్టు ఉంటుంది, ఇక చూసినట్టు ఉంటుంది అని చెప్పి మేమే వద్దన్నాం. సో ఈరోజు వచ్చిర్రన్నమాట. అది కూడా బర్రె ఉన్నాయి, వడ్లు, పొలాలు, తాళ్ళు, చాలా అంటే చాలా పనులున్నా కూడా వచ్చిర్రన్నమాట. ఇక చూసినట్టు ఉంటుందిలే అని చెప్పి.
బర్రెకు పాలు పిండాలి కదా, అందుకని చెప్పి బర్రె పాలు పిండి మాకు అయితే కొన్ని తీసుకొచ్చిళ్ళు. మళ్ళీ మార్నింగే 6 వరకే వెళ్ళాలి. మళ్ళీ బర్రె పాలు పిండి వాటికలు ఉంటాయి కదా పోసేటి వాళ్ళకు పోసి మిగిలిన పాల కేంద్రంలో పోస్తారన్నమాట. అందుకని చెప్పి వచ్చిర్రు. చూసారు కదా, ఇప్పుడైతే అందరం కేక్ అయితే తినిపిస్తున్నాం. మీకు ఫేస్లో మరక కనబడుతుందా లేదో ఎవరన్నా కామెంట్ చేయండి. ఇంకా మరక పోయేటట్టయితే ఆయింట్మెంట్ ఏమి ఇయ్యలేదు, ఒక 20 డేస్ అయినాక పెట్టాలన్నట. సో అందుకని చెప్పి ఇప్పుడు నార్మల్గా ఆయింట్మెంట్ ఏది ఉన్నదో అదే రాస్తున్నా. టాబ్లెట్స్ అయితే ఇన్ని రోజులు వాడినాం, ఇప్పుడు టాబ్లెట్స్ అయిపోయినాయి, ఇప్పుడు అవసరం లేదు. ఎందుకంటే మొత్తం పచ్చి పచ్చిగా అంతా పోయిందన్నమాట, కొంచెమే ఉంది. అది ఈ ఆయింట్మెంట్ తోటి తగ్గుతనో లేదు, లేకపోతే వేరే ఆయింట్మెంట్ అయితే తీసుకుంటామని అనుకుంటున్నాం. చూసారు కదా, ఇప్పుడు మా చిన్నత్తయ్య వాళ్ళు అయితే తినిపించారు. ఇప్పుడు మా చిన్నత్తయ్య వాళ్ళు అయితే పెట్టారు అన్నమాట. ఆమెకి 500 రూపీస్ అయితే ఇచ్చిర్రు, ఏమన్నా కొనుక్కోమని చెప్పి. ఇద్దరికి మా ఆనికి స్మైల్కి కలిపి అయితే ఇచ్చిర్రు అన్నమాట. వాళ్ళు అయిపోయినాక మాకు మేమే కేక్ తినిపించినా మాకు తినిపించలే అని చెప్పి మళ్ళీ మాకైతే తినిపిస్తుంది అన్నమాట. ఆ రోజు నాకు కూడా తినిపించింది, కాకపోతే నేను ఆ రోజు నాన్ వెజ్ తినద్దు అని అనుకున్నాను, అందుకని చెప్పి కేక్ కూడా తినలేదు. అందులో కలుస్తుందని కొందరు, కోడిగుడ్డు కలవదని కొందరు చెప్తారు కదా, అందుకని చెప్పి ఇక నేను తినలేదు అన్నమాట. సో ఈరోజు స్పెషల్స్ కూడా చేసిన, చికెన్ బిర్యానీ చేసిన, మళ్ళీ గ్యారెలు చేసినాం, ఇంకోటి చపాతి, అంతే ఫ్రెండ్స్. కానీ అవేవి వీడియో తీయలేదు, అంతా లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పి ఆగమాగం వడ్డిచ్చి తిని చేసేవరకు ఆ వీడియో తీయలేదన్నమాట. ఇప్పుడైతే మా అమ్మను మా నాన్న తినిపిస్తున్నారు. వీళ్ళు మా నాన్న కూడా 500 ఇచ్చిండు అనమాట. ఏమన్నా డ్రెస్ అంటే ఏదన్నా కొనుక్కోలే అని చెప్పి ఇచ్చారు అన్నమాట. పండుగకే ఇచ్చారు అప్పుడు బట్టలకి. సో అందుకని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఏమన్నా కొనుక్కోరు అని చెప్పి 500 అయితే ఇచ్చారు. చూసిల్లు కదా, మా తమ్ముడిని రమ్మంటే రాలేదు ఫ్రెండ్స్, వర్క్ ఉన్నది అని చెప్పి. మా బుధవారం వచ్చింది కదా, శుక్రవారం పోయిన వస్తే అయిపోవు, వచ్చి శనివారం ఆదివారం ఉండేటోడు. కాకపోతే ఇక మధ్యలో వచ్చిందని చెప్పి మళ్ళీ వర్క్ ఉందని చెప్పి రాలేదు. మా హనీ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. ఇప్పుడు మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళ అక్క, మా పెద్దమ్మ పిల్లలను తీసుకొని రమ్మంటే వచ్చిందన్నమాట బర్త్డేకి. సో చూసిరు కదా, సింపుల్గా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇట్లా జరిగినాయి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది కదా. కానీ మా హనీకి ఫేస్ కాలినప్పుడు అయితే బర్త్డే ఎట్లా ఏందో, మా పెద్దమ్మని అన్నమాట. నాకు కూడా పెద్దమ్మ, హనీ వాళ్ళకి అమ్మమ్మ అవుతుంది. చూసారు కదా, లాస్ట్లో అనుచన అయితే ఇంతసేపు వీడియో తీసింది, లాస్ట్లో నువ్వు పెట్టుపోరా అంటే వచ్చింది. హనీకి అయితే ఐస్ క్రీమ్ గిఫ్ట్ తెచ్చింది అన్నమాట. అది నేను కూడా చూడలేదు, సడన్గా లాస్ట్లో ఇచ్చిందన్నమాట. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఎట్లుందో కామెంట్ చేయండి.
కాలినప్పుడు అయితే మస్తు భయపడ్డాం. ఫేస్ అంతా ఘోరంగా ఉండే, ఇది ఎట్లా మానుతుందో ఏందా అని చెప్పి. ఇప్పుడు ఆయింట్మెంట్ పెట్టిన కొద్దీ పైన ఆ తోలు ఉంటుంది కదా, అదంతా ఊడిపోయి కొంచెం మొత్తం తెల్లగైంది. ఇప్పుడు ఆ మరక కూడా పోవాలి, నిమ్మలంగా పోతుంది అని అనుకుంటున్నా. చూసిరు కదా. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి పెట్టడానికి. Bye friends.